Very good. ఈ దొంగల్ని పట్టుకోవడంలో నువ్వు చూపించిన సామర్థ్యానికి, సాహసానికి నిన్ను అభినందిస్తున్నాను.
Thank you sir.
మామూలుగా అభినందించడం కాదు సార్, బాజాలు వాయించి మరీ అభినందించాలి.
నీలాంటి యువకులు మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇలా సహాయం చేస్తూ ఉంటే దేశంలోని ఏ దొంగ శిక్ష నుంచి తప్పించుకోలేడు. బైది బై, నీ పేరు?
రాజా.
ఏ టాక్సీ వస్తావా? వస్తావా అంటే మాట్లాడవే.
మీరు ట్యాక్సీని అడుగుతుంటే అదేం మాట్లాడుతుందండి?
అడుగుతుంది నిన్నే, టాక్సీని కాదు.
నా పేరు ఏ ట్యాక్సీ కాదు, రాజా.
నీ పేరు ఏదైనా నాకు అనవసరం. టాక్సీ కడతావా కట్టవా?
కట్టడానికే కదండి నేను ట్యాక్సీ నడుపుతుంది.
మాటలు మా జోరుగా వస్తున్నాయే. నువ్వు ఉండవే. ఏమబ్బాయి, నువ్వు వస్తావా రావా?
ఎక్కండి. మీటర్ వేయమంటారా?
వేయకుండా మేము దిగిన తర్వాత అంతివ్వండి ఇంతివ్వండి అంటే మేము ఊరుకోం. మీటర్ why రామ్మా.
ఎంతైంది?
మూడు పావలా.
ఏమిటి నువ్వు మరీ ఎక్కువ చెప్తున్నావు? మేము ప్రతిసారి రెండు రూపాయలు ఇస్తున్నాం.
కాల్చుకునే సిగరెట్ దగ్గర నుంచి కారు పెట్టిన వరకు అన్నీ పెరిగిపోయండి. అందుకే ఇప్పుడు మూడు పావులు అయింది. రేపు ఏప్రిల్ తర్వాత ఆరు పావులైన ఆశ్చర్యపడకలేదు. ఆ తర్వాత
అయ్యా, నీ ఉపన్యాసం ఆపుతావా? పదమ్మా.
ఏమండి, నా డబ్బులు ఇవ్వడానికి ఎందుకు ఆలస్యం చేస్తారు? త్వరగా ఇవ్వండి, నాకు వేరే పనులున్నాయి.
డబ్బులు లేవు, రేపురా.
డబ్బులు లేవా? డబ్బులు లేకపోతే మిమ్మల్ని ట్యాక్సీ ఎవరు ఎక్కమన్నాడండి? మర్యాదగా నా డబ్బులు ఇస్తారా లేకపోతే?
సరే, ఎంతైందన్నావు?
మూడు పావలా.
అయితే ఇదిగో ఈ కొబ్బరి చెక్కలు రెండు రూపాయన్నర, ఈ అరటిపళ్ళు ఆరు అర్ధ రూపాయి, మొత్తం రెండు రూపాయలైంది. మిగిలిన రూపాయి పావలాకి రేపురా ఇచ్చేస్తాం.
ఏమండి, మా టాక్సీ డ్రైవర్ అంటే మీకు అంత లోకుగా ఉందా? ఏదో ఆడవాళ్ళు కదా అని ఊరుకున్నాను.
లేకపోతే ఏం చేస్తావా పెద్ద?
ఏం చేస్తానా? మర్యాదగా నా డబ్బులాగా ఇస్తావా లేదా?
అమ్మా రావే, టాక్సీ డ్రైవర్ నన్ను అలా పెడుతున్నాడు. అమ్మా! ఏమిటబ్బాయి నీ పెంకితనం? మర్యాద కదా చేతులు.
చెయ్యాలంటే నా డబ్బులు నాకు ఇవ్వాలి. మర్యాదగా నా డబ్బులు నాకు ఇవ్వండి.
ఏమిటి నీకు డబ్బులు కావాలా? సరే, రోజు నీకు వండి పెడుతున్నందుకు, నిన్ను పెంచింత వాణ్ణి చేసినందుకు ముందు నాకు డబ్బులు ఇవ్వరా? భలే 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 ఇచ్చావు మా అన్నయ్యకి.
ఏంటమ్మా నువ్వు కూడా దాని పట్ల చేరిపోయావు. అందుకే దీని అలా రోజు రోజుకి పెరిగిపోతుంది.
ఏ నీ అల్లరి మాత్రం పెరగటం లేదు. అబ్బబ్బబ్బబ్బబ్బ.
చూడమ్మా ఎలా ఎక్కిస్తుందో కోతులాగా.
చాలేరా, నువ్వు మరీ నువ్వు వెళ్ళు. వెళ్ళమనగానే వెళ్ళటం కాదు, సాయంత్రం ఐదింటికల్లా నీ టాక్సీ మన ఇంటి ముందు ఉండాలి.
ఎందుకు?
మా ఫ్రెండ్ ఇంటికెళ్ళి నోట్స్ రాసుకోవాలి. చాలేవే, నీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళడానికి we taxi తీసుకురావాలా? ఇలా అయితే
వీడు సంపాదించినట్టే నీ పెళ్లికి డబ్బు కూడబెట్టినట్టే అంటావు.
నా సంపాదన ఎంతైనా దీని సంతోషం తర్వాతే కదమ్మా. తమ ఆజ్ఞ ప్రకారం అలాగే వస్తాం చల్లయ్య గారు. సెలవు ఇప్పిస్తారా?
శాంక్షన్. అన్నయ్య అన్నయ్య, సాయంత్రం వచ్చేటప్పుడు నాకు నోట్బుక్ తీసుకురావు.
Sanctioned.
Very good, wonderful Bhaskar Rao. క్రమంగా నువ్వు నా అంతటా ఆటగాడు అయిపోతున్నావు.
ఎప్పుడు ఆటలు నేర్పడం నీ వంతు, గెలుచుకు వెళ్ళడం నా వంతు లింగరాజు.
ఆటల వరకు అది నిజమేననుకో, కానీ జీవితంలో గెలుపు నాదే.
ఈ సూర్యుడిని గెలిచే ఉపగ్రహం ఇంకా ఇది పుట్టలేదు.
ఉపగ్రహమను, ఉత్తగ్రహమను, చెత్తగ్రహమను I don't mind. కానీ నీ కూతుర్ని మా అబ్బాయి మోహన్కి ఇచ్చి పెళ్లి చేస్తున్న విషయం అది మాత్రం జ్ఞాపకం పెట్టుకో.
ఆఫ్ కోర్స్,
పెళ్లి సమయంలో ఆడపిల్ల తండ్రిగా నా కొడుకు కాళ్ళు పట్టుకోబోతున్నావు. కాళ్ళు పట్టుకున్నాక ఓడిపోయినట్టుగా.
ఎంత మాత్రం కాదు. కాళ్ళు పట్టుకున్నంత మాత్రాన ఓడిపోయినట్టు, షేక్ హ్యాండ్స్ ఇచ్చినంత మాత్రాన స్నేహం చేసినట్టు అనుకోవడం చాలా పొరపాటు లింగరాజు.
అంటే
బాక్సింగ్ చేసేటప్పుడు ఫైటింగ్ చేసే వాళ్ళిద్దరూ షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుని మరీ రంగంలోకి దిగుతారు. ఆ తర్వాత ఒకళ్ళొకళ్ళు పచ్చడి కింద చిత్తకొట్టేసుకుంటారు.
అంటే దీని తాత్పర్యం
మరేమీ లేదు, కాళ్ళు పట్టుకోవడాలు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోవడాలు అనేవి పెద్దగా పట్టించుకోదగ్గ విషయాలు కావు అని.
అంటే మన ఫిఫ్టీ ఫిఫ్టీ అగ్రిమెంట్ విషయంలో కొంపదీసి నాకేం షేకండ్ ఇచ్చేవి కదా.
చ అలా షేక్ హ్యాండ్ ఇచ్చేవాడిని అయితే నీ కొడుకు స్నేక్ ఫార్ము, నీకు మెంటల్ హాస్పిటల్ ఎందుకు అప్పు చెప్తానయ్యా?
జోసఫ్.
Success, grand success. <laughs> బుస వినిపించదు, పాము కనిపించదు, కానీ మన దెబ్బకు మనిషి. <laughs>
బాస్, మీకు చెప్పిన ఏర్పాట్లన్నీ పూర్తి చేశాను. రాత్రి పది గంటలకి.
Very good.
Take it madam. ఏమండి, ఏమిటిది?
ఐస్ క్రీమ్ కనబట్టలా?
ఏమిటా సమాధానం? ఎంగిల్ ఐస్ క్రీమ్ మొహం మీద కొట్టిన చాక పైగా పొగరుగా సమాధానం చెప్తున్నారే.
ఓ, I'm sorry.
Sorry చెప్తే చాలదండి, నేను కూడా ఒక ఎంగిల్ ఐస్ క్రీమ్ మొహం మీద కొడితే అప్పుడు తెలుస్తుంది.
మీరు అలా చేయలేరని నాకు తెలుసు.
ఏ, ఎందుకు చేయలేను?
మిమ్మల్ని చూస్తుంటే సభ్యతా సంస్కారం ఉన్న మనిషిలా కనిపిస్తున్నారు. మీరు నాలా ఫూలిష్గా ప్రవర్తించలేరుగా. సారీ అన్నానుగా.
ఇంగ్లీష్ వాడి దగ్గర నుంచి thanks ఒకటి, సారీ ఒకటి బాగా నేర్చుకున్నారు. ప్రాణదానం చేసిన వాడికైనా thanks ఒకటి మొహాన్ని పారేయడం, ఎంత తప్పు చేసినా సారీ చెప్పి తప్పించుకోవడం. గాంధీనగర్ వెళ్ళాలా? నెహ్రూ పార్క్ వెళ్ళాలా? ఏదైనా సినిమా థియేటర్కి వెళ్ళాలా? ఎక్కడికి వెళ్లకుండా తీరిగ్గా కూర్చోడానికి ఇది పబ్లిక్ పార్క్ అనుకున్నారా?
పని లేకుండా కూర్చోడానికి నేనేమైనా రిటైర్ అయిపోయిన సర్వెంట్ అనుకున్నారా?
మరి ఎక్కడికి వెళ్ళాలో చెప్పరే?
మరి అడగరే.
అడిగానుగా.
ఏం అడిగారు? మీకు నచ్చిన స్థలాల పేరు చెప్తే అందులో ఏదో ఒకటి ఎంచుకోవాలా?
చూడండి మేడం, ఎక్కడికి వెళ్ళాలని అడిగితే కొంతమంది అపశకనంగా అనుకుంటారు, అందుకే అలా అడిగాను.
సరే, మా ఇంటికి స్టార్ట్ చేయండి.
మీ ఇల్లు ఎక్కడ?
శ్రీపతి గారి మేడ కుడి పక్కన.
శ్రీపతి గారి మేడ ఎక్కడ?
మా ఇంటికి ఎడం పక్కన.
మీరిద్దరూ ఉండేది ఎక్కడ?
సాయిబాబా గారి వీధిలో.
అమ్మయ్యా,
టాక్సీలో మ్యాగజైన్స్ కూడా ఉంచారే, డ్రైవ్ చేస్తూ చదువుతారా?
ఆ పుస్తకాలు ఉంచింది నా కోసం కాదండి, కొంతమంది ప్యాసింజర్లు దారి పొడుగునా వసపెట్టల్లా వాగుతూ నష్టపెట్టేస్తుంటారండి.
వాళ్ళు పోరు పళ్ళేకి పుస్తకాలు ఉంచారన్నమాట. అయితే నేను కూడా మీ పుస్తకాలు చదువుతూ కూర్చోవాలన్నమాట.
కరెక్ట్గా చెప్పారు.
Serious article in this book, it is just like a concocted story.
Life is full of strange stories madam. It is some incidents that appears concocted.
What is your qualification?
B Com.
B Com చదివి టాక్సీ నడుపుతున్నారా?
ఏదో తప్పు చేసినట్టు అడుగుతున్నారే. గ్రాడ్యుయేట్లు ట్యాక్సీలు నడపకూడదని ఎక్కడా రూల్ లేదు కదండి.
లేదనుకోండి.
నిరుద్యోగంతో నేను దొంగగాను ముష్టివాడుగాను మారకుండా ట్యాక్సీ నడుపుతున్నాను, తప్పంటారా?
నో నో, నిజంగా మీరు నాకు కరెక్ట్ జోడి.
అంటే
నేను కూడా గ్రాడ్యుయేట్ని, నాకు కూడా మీలాగే చాలా స్వతంత్ర భావాలున్నాయి. అన్నట్టు అడగడం మర్చిపోయాను, what is your good name please?
Raja.
ఇక్కడే ఇక్కడే ఆపండి. Four ten. రేపు ఉదయం పది గంటలకి ఎక్కడుంటారు?
నా ట్యాక్సీ ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను.
మీ టాక్సీ ఎక్కడుంటుంది?
నేను ఎక్కడుంటే అది అక్కడే ఉంటుంది.
మీరిద్దరు ఎక్కడుంటారు?
బస్ స్టాండ్ దగ్గర ట్యాక్సీ స్టాండ్లో.
మీ పేరు రాజా, నా పేరు రాణి. చూసారా గమ్మత్తు, మీరు పెద్దవారి, నేను పెద్దాన్ని, పేర్లోనే కాదు.
ఏంటి గురు అంత కొత్తగా ఉంది?
కొత్త ఉంది, అంత మామూలే.
నా దగ్గర కొట్ట గురు, బేరాలు గీరాలు వదిలేసి దిక్కులు గిక్కులు చూస్తున్నావంటే ఆ కొత్త లవ్లో పడ్డావేంటి?
ఏ లవ్వు లేదు గివ్వు లేదు, ఒక ప్యాసింజర్ కోసం ఎదురు చూస్తున్నాను.
వచ్చే ప్యాసింజర్లు వదిలేసి రాని ప్యాసింజర్ల కోసం వెయిట్ చేస్తున్నావంటే అది తప్పనిసరిగా ఆడ ప్యాసింజరే. ఎవరో చెప్పు గురు. ఆ ప్రీమియర్ ఎవరు చెప్పు గురు?
ఏ ఆడవాళ్ళ గురించి కాదంటే రే ఇక్కడి నుంచి వెళ్ళి పని చూసుకోరా.
ప్రీమియర్ అది కాదు గురు, ఇప్పుడు
వెళ్ళరా.
Good morning.
Very good morning.
నా కోసం వెయిట్ చేస్తున్నారా?
అబ్బే మీకోసం కాదండి, ఇది మాకు మంచి బిజీ టైం, ప్యాసింజర్స్ కోసం ఎదురు చూస్తున్నాను. అవును, మీరు నా కోసం వచ్చారా?
అబ్బే, నేను మీకోసం ఎందుకు వస్తానండి? టాక్సీ అయితేనే దొరుకుతుందేమో అని చూస్తున్నాను, ఈలోగా మీరు కనిపించారు. పాపం బేరం ఏమున్నట్లేదు, నన్ను బోణి చేయమంటారా?
గాజులు చేత్తో బోని చేయడం అంటే అంతకంటే అదృష్టం ఉందండి. ఏంటి
పోనీయండి,
ఎక్కడికి వెళ్ళేయమంటారు?
ఏదైనా ప్రశాంతంగా ఉండే స్థలానికి తీసుకెళ్ళండి.
ప్రశాంతంగా ఉండే స్థలానికా?
ఏ, అలాంటిదేది ఈ ఊర్లో లేదా?
ఉందనుకోండి. All right.
అలా బొమ్మలా నిలబడిపోయారే, రండి. ఏమిటలా మౌనవ్రతం పాటిస్తున్నారు? టాక్సీలో మాటలు మర్చిపోయి వచ్చారా?
మీటర్ ఛార్జ్ ఇవ్వండి.
ఇస్తే వెళ్ళిపోతారా? ఏం మగాళ్ళండి మీరు, ఆడపిల్లలా ఒంటరిగా వదిలేసి మీ దారిని మీరు వెళ్ళిపోతానంటారా?
చూడండి మేడం, నేను పబ్లిక్ సర్వెంట్ని. ఇలా ఒక ఆడపిల్లతో ఒంటరిగా ఏకాంత ప్రదేశంలో ఉండడం మంచిది కాదు.
అలాగా? మీ టాక్సీ నేను రాను పోను కట్టించుకున్నాను అనుకోండి, ఇక్కడ ఒక గంట సేపు వెయిట్ చేయడానికి వెయిటింగ్ ఛార్జ్ కూడా ఇస్తానన్నాను అనుకోండి, అప్పుడు కూడా వెయిట్ చేయరా?
చూడండి రాణి గారు, మీ మాటలు నన్ను ఆపు చేయలేవు. నేను వెళ్తున్నాను, మీరు వస్తే రండి, లేకపోతే నా మీటర్ ఛార్జ్ ఇవ్వండి.
నేను ఒక పైసా కూడా ఇవ్వను అనుకోండి, అప్పుడేం చేస్తారు?
అరే వా, చెడ్డ సోగ్గా ఉన్నావు కానీ ఏం పేరు పిల్ల మందే?
ఏంట్రా ఇంటి దగ్గర చెప్పే వచ్చారా?
టెంపరీ కోడలు తీసుకొస్తామని చెప్పి వచ్చాం బ్రదర్, మళ్ళీ మన గొడవలు వద్దు, ఏమంటా?
చిల్లర కొట్టు చిట్టెంలాగా సామాను పరిచిందిగా నీతో పాటు మమ్మల్ని కూడా కాస్త వలపు కొనుక్కొని.
అంతే.
ఆ వలపు పులుపు ఏదో నేనే అమ్ముతాను, కొనుక్కో.
ఏమండి, చూసారా ఆడపిల్ల ఒంటరిగా ఉంటే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో?
ఇంత ప్రమాదం జరిగాక కూడా ఇక్కడ ఉండాలనుకుంటున్నారా? రండి పెడదాం.
రాజా, నిజం చెప్తున్నాను, నా ప్రేమను మీకు తెలియజేయాలని ఇక్కడ తీసుకొచ్చాను. అవును, ఈ రాజాకి రాణిగా మారాలని ఇంత చొరవ చేసుకుని వచ్చాను. ఏ నమ్మలేకపోతున్నారా? నేను ఒక విషయం అడుగుతాను, నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పండి. మీరు నన్ను ప్రేమిస్తున్నారా? ఇందులో బలవంతమేమీ లేదు. మీరు కాదంటే నేనే ఊరేసుకు చచ్చిపోను, పిచ్చిదానిలాగా వీధులంటే తిరగను. మీ టాక్సీలోనే ప్రతిరోజు తిరుగుతాను. మిమ్మల్ని చూస్తూ జీవితం అంతా గడిపేస్తాను. మీకు మీ అభిప్రాయం చెప్పడానికి మొహమాటం అయితే మీరు నోటితో చెప్పక్కర్లేదు. రండి, కూర్చోండి. మీకు నా మీద ప్రేమ ఉంటే ఈ స్వీట్ తీసుకోండి, లేకపోతే ఈ హార్ట్ తీసుకోండి.